ప్రస్తుతం ఈ రోజుల్లో పెద్ద చిన్న ఇలా వయసుకు సంబంధం లేకుండా ఎక్కువగా ఇబ్బంది పెడుతున్న సమస్య షుగర్ వ్యాధి. అసలు షుగర్ వ్యాధి అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, దాని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, షుగర్ వ్యాధి ఉన్నవారు ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి ఆహారం తీసుకోకూడదు, ఇలాంటి పలు అంశాలపై విశ్లేషించడానికి ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ sugar specialist doctor Edar Krishnamurthy గారు. నమస్కారం సార్. షుగర్ వ్యాధి అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, దానికి కారణాలు ఏంటి సార్, రావడానికి గల కారణాలు ఏంటి?
షుగర్ వ్యాధి అనేది దీర్ఘకాలిక జీవక్రియ వ్యాధి అండి. దీంట్లో మన రక్తంలో ఉండాల్సిన దానికంటే షుగరు అంటే గ్లూకోజ్ అధిక శాతం ఉంటుంది. ఇది మనకి కంట్రోల్గా ఉండాలంటే మామూలుగా మనం తిన్న ఆహారం జీర్ణమైనాక శక్తిగా మారటానికి, కణాల్లోకి వెళ్ళటానికి ఇన్సులిన్ అనే హార్మోన్ చాలా అవసరం అండి. ఇది మన ప్యాంక్రియాస్ అనే గ్రంథిలో బీటా కణ సెల్స్ నుంచి సరిపోయినంత ఉత్పత్తి అయ్యి సరిపోయినంత ఇన్సులిన్ ఉన్నప్పుడే మన రక్తంలో ఉన్న గ్లూకోజు కణాల్లోకి వెళ్ళి శక్తిగా మారుతుంది. ఇది ఎప్పుడైతే ఇన్సులిన్ హార్మోను లోపిస్తుందో ఈ షుగర్ వ్యాధి రావడానికి కారణాలండి. ఇందులో టైప్ 1 diabetes అని ఉంటుంది. ఈ టైప్ 1 diabetes కారణం ఆటో ఇమ్యూన్ డిస్ట్రక్షన్, అంటే మీ శరీర నిరోధక వ్యవస్థ అనేది ఈ ప్యాంక్రియాస్లో ఉన్న బీటా కణాలని నాశనం చేస్తుందండి. అందువలన సరిపోయినంత ఇన్సులిన్ ఉత్పత్తి లేక, అసలు ఉత్పత్తి అనేది లేక టైప్ 1 diabetes వస్తుందండి. ఇది ఎక్కువగా చిల్డ్రన్లో అంటే చిన్నపిల్లల్లో పుట్టిన దగ్గర నుంచి ఏ వయసు వరకైనా రావచ్చు. ఎక్కువగా 15 సంవత్సరాల లోపు వస్తుంది. 4 నుంచి 7 సంవత్సరాలు, 10 నుంచి 14 సంవత్సరాలు పీక్ టైము. కానీ ఇప్పుడు రోజుల్లో ఏ వయసు అయినా పుట్టిన దగ్గర నుంచి ఎప్పుడైనా దీంట్లో ఇన్సులిన్ ఉత్పత్తి అనేది జరగదు. అందువల్ల ఏంటంటే లైఫ్ లాంగ్ ఈ టైప్ 1 diabetes కి ఇన్సులిన్ అనే ఇంజెక్షన్ తప్పనిసరిగా వాడాలి. అలానే టైప్ 2 diabetes, ఇది ఎక్కువగా పెద్దవాళ్ళలో వస్తుంది. ఇంతకుముందు 30-40 ఇయర్స్ అనేవాళ్ళు ఇప్పుడు 25 ఇయర్స్, ఇంకా ఎర్లీగా కూడా వస్తుందండి. ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా చాలా ఎక్కువగా వస్తుంది. దీంట్లో ఇన్సులిన్ ఉత్పత్తి ఉంటుంది, కానీ అది సరిగా పనిచేయదు, లేదు సరిపోయినంత ఇన్సులిన్ ఉత్పత్తి కాదు. అందువలన ఈ టైప్ 2 diabetes ఉంటుందండి. ఇది చిన్నపిల్లల్లో కూడా రావటానికి కారణం ఏంటంటే ఈ డైట్ ఒకటి, ఇర్రెగ్యులర్ డైట్, స్వీట్స్ ఎక్కువ తింటాం, సాఫ్ట్ డ్రింక్స్, పిజ్జా, బర్గర్స్ అని ఫ్రైడ్ ఫుడ్స్ తినటం ఒక కారణం అండి. తర్వాత ఈ చిన్నపిల్లలు రావడానికి ఇంకొక కారణం కూడా ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్, ఇది చాలా ఇంపార్టెంట్. అందువల్లనే ఎర్లీ ఏజ్లో టైప్ 2 diabetes వస్తుంది. దీనికి కారణం ఏంటంటే సరిపోయినంత శారీరక శ్రమ లేదు. శారీరక శ్రమ అంటే ఇంతకుముందు మనం స్కూల్లో కానీ హై స్కూల్లో కానీ చదువుకునేటప్పుడు డ్రిల్ పీరియడ్స్ అని ఉండేవి. కంపల్సరీగా 1 or 2 hours మనం ఈ గ్రౌండ్లో ఆడుకోవటం, ఎక్సర్సైజ్ అనేది. ఇప్పుడు రోజుల్లో పిల్లలకి ఇది పూర్తిగా తగ్గిపోయింది. ఎక్కువగా దీనికి బాధ్యత తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, కాలేజీ వీళ్ళు యాజమాన్యం కూడా చాలానే మేము అనుకొని చాలామందికి స్కూల్స్కి, హై స్కూల్స్కి పాఠశాలలో పోయి ఎడ్యుకేట్ కూడా చేయడం జరుగుతుందండి. ఈ టైప్ 1, టైప్ 2 diabetes ఎర్లీ ఏజ్లో చిల్డ్రన్లో రాకుండా ఉండటానికి వాళ్ళకి గేమ్స్ అనేవి లేవు. ఎక్కువగా కారణం ఏంటంటే మామూలుగా టీవీల ముందు కూర్చోవటం, బుక్స్ ముందు కూర్చోవటం, గేమ్స్ కూడా సెల్లో చూసి ఆడుకోవటం, సెడెంటరీ లైఫ్. అందువల్ల ఏంటంటే ఒబేస్, వెయిట్ పెరగటం, sugar రావటానికి కారణం అండి. ఎక్కువగా ఫుడ్ ఒకటి, ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్. ఇంకా ఈ diabetes రావటానికి కారణాలు ఫ్యామిలీ హిస్టరీ ఒకటి అండి. అలానే పెద్దల్లో కూడా ఇంకోటి, పెద్దలు కూడా వాకింగ్ అనేది పోయింది. వాకింగ్ చేయటం అంతా 2 వీలర్ మీద, 4 వీల్స్ మీద ఎక్కడ ప్రయాణం కూడా చేయటం, షార్ట్ డిస్టెన్స్ కూడా వెహికల్ ఉపయోగించడం, తర్వాత ఆఫీసుల్లో ఎక్కువ కూర్చోవటం, టీవీల ముందు కూర్చోవటం, కంప్యూటర్ల ముందు కూర్చోవటం, ఇది కూడా చాలా కారణం అండి. ఇది ఫిజికల్ యాక్టివిటీ తగ్గి ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ తగ్గటం వల్ల ఈ diabetes రావడానికి కారణం. డైట్, ఎక్సర్సైజ్. తర్వాత ఫ్యామిలీ హిస్టరీ, తల్లిదండ్రులకున్న, మేనమామలకున్న, మేనత్తలకున్న, అన్నదమ్ములకున్న, ఎవరికున్నా కూడా sugar రావడానికి కారణం ఒకటి ఎక్కువ అవుతుందండి. తర్వాత స్ట్రెస్ ఒకటి. ఇప్పుడు లైఫ్లో స్ట్రెస్ కూడా చాలా ఇంపార్టెంట్ అయింది. ఎక్కువగా ఈ చిల్డ్రన్ కానీ అడల్ట్స్ కానీ ఎక్కువ ఆలోచించడం జరుగుతుంది. ఇది కూడా ఈ ఒత్తిడి కూడా చాలా ముఖ్యమైన కారణం అవుతుంది. తర్వాత ఈ వెయిట్ ఎక్కువ ఉండడంలో, తర్వాత ప్రీవియస్ ప్రీ diabetes అంటాం దాన్ని, అది ఉండడంలో వస్తుందండి. తర్వాత గర్భిణీలు అంతకుముందు వచ్చి డెలివరీ కాగానే మళ్ళీ sugar control అవుతుంది, diabetes సిమ్టమ్స్ కనపడవు, వాళ్ళల్లో మళ్ళీ 50% diabetes రావడానికి, పర్మనెంట్ diabetes రావడానికి కారణం అండి. తర్వాత ఈ గుండె జబ్బులు ఉన్నా, అంటే హై కొలెస్ట్రాల్ ఉన్నా, ట్రైగ్లిజరైడ్స్ అనేవి ఉంటాయి, హై ఎక్కువ ఉన్నా, ఎల్డిఎల్ ఎక్కువ ఉన్నా అది కూడా కారణం. అలానే బీపీ ఎక్కువగా ఉన్నా కూడా కంట్రోల్ కాకుండా sugar రావడానికి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.